Hi friends, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజైతే మన కిచెన్లో మటన్ కబాబ్ మసాలా ఫ్రైని చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు మటన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ అయితే వేసేసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మసాలా లాగా ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు రోట్లో వేసి దంచుకోవాలండి, కొంచెం ఉప్పు వేసి టేస్ట్ కోసము. దాంట్లో అయితే కడాయి అయితే పెట్టుకొని ఇలా డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న మటన్ ముక్కలను అయితే ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి, కొంచెం రోస్ట్ అయ్యే వరకు అయితే. అప్పుడు అది కబాబ్ టేస్ట్ అయితే వస్తుంది. దాని తర్వాత ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు దంచుకున్నాం కదా రోట్లో, ఆ ఫ్రై అయితే వేసుకోవాలి మసాలాకి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది చూడండి. ఈ మటన్ మసాలా కబాబ్ ఫ్రై అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రసంలో కానీ పప్పుల్స్లో కానీ చాలా యమ్మీగా అయితే ఉంది. తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలాగుండో కామెంట్ చేయండి. Like and subscribe. Thank you.